Nandyal central wear house గోడౌన్లో ఆకస్మికంగా తనిఖీ చేసిన ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాల గౌండ కార్మికుల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జెండా ఆవిష్కరించిన అధ్యక్షులు ఓబిలేసు కార్మికులకు నేను ఎప్పుడు అండగా ఉంటానని హామీ. నంద్యాలలో మే ఒకటో తేదీ నుంచి కళారాధన ఉచిత శిక్షణ శిబిరం శిక్షకులతో ఏర్పాట్లపై సమీక్ష సమావేశం డాక్టర్ రవికృష్ణ వెల్లడి. బనగానపల్లిలోని అవకు యాగంటి గ్రామాలలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం. నంద్యాల సిఐటియు ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండాను ఆవిష్కరించిన హమాలి యూనియన్ తోట మద్దలు. మేడే సందర్భంగా మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించిన నంద్యాల టీవీ టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు, నాయకులు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకుని జొన్నలకు మద్దతు ధర కల్పించడంతో రైతులకు ఎదురవుతున్న సమస్యలు కల్పించడంలో కల్పించడంతో కంట రైతులకు ఎదురవుతున్న సమస్యలు పరిష్కరిస్తామని ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. రైల్వే స్టేషన్ సమీపంలోని సెంట్రల్ వేర్ హౌసింగ్ గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రైతులు పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. Markfed director Tulasireddy central warehouse గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీలో అధికారులు ఎవరూ లేకపోవడం విశేషం. మేడే రోజున హమాలీలు వచ్చిన అధికారులు లేకపోవడం గమనార్హం. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకుని జొన్నలకు మద్దతు ధర ప్రకటించిందని అన్నారు. నంద్యాల పార్లమెంటు పరిధిలోని నంద్యాల, గోస్పాడు, పాణ్యం, గడివేముల తదితర ప్రాంతాలకు చెందిన రైతులు పెద్ద సంఖ్యలో ట్రాక్టర్లు, లారీలతో జొన్నలు తీసుకుని వస్తున్నారని అన్నారు. అధిక సంఖ్యలో రైతులు రావడంతో హమాలీల కొరత ఏర్పడిందని అన్నారు. సంబంధిత కాంట్రాక్టర్ హమాలీలను ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. హమాలీలు రైతులను దృష్టిలో పెట్టుకుని మేడే రోజు సైతం పనులు చేస్తున్నారని అన్నారు. సివిల్ సప్లై అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులకు వాహనాల బాడుగకు అధికం అవుతున్నాయని పేర్కొన్నారు. పాణ్యం, గోస్పాడు, గడివేముల తదితర ప్రాంత రైతులు జొన్నలు సోమవారం నుంచి తీసుకుని రావాలని కోరారు. ఈ మూడు రోజుల్లో హమాలీలు ఎక్కువ సంఖ్యలో పెట్టేందుకు కృషి చేస్తామని రైతులు సహకరించాలని కోరారు.
మేము ప్రస్తుతానికి ఈ రోజు ఇరవై ఎనిమిది మంది ఉన్నాం.
ఆ, ఏడ జరుగుతాయి తెలుసుకున్నారా?
ఒక రెండు బ్యాచ్లు బయట నుంచి తెచ్చుకున్నాం.
ఏ మీ కాంట్రాక్టర్ ఏమో ఫోన్లు ఆఫ్ చేసుకుంటాడు, కొద్దిగా బ- జనాలు పిలిచేట ఎవరు? ఆయన బాలరెడ్డేనా?
వాడిని
ఆయన చెప్పలేదా మీరు ఇట్లా ప్రాబ్లం ఉంది అని?
ఏం మేము చెప్పుకోకూడదు కదా, మీకు చెప్పుకోవడం కూడా బాగుండదు.
ఆ, ఉమ్.
ఆ.
చెప్తేనే కదా తెలుసు. పల పలుకుతున్నాడా పలకడం లేదా?
అందుకే
మేము జేసీకి చెప్పడానికి ఇప్పుడు పోయి
వా స్పందించకనే కదా నేను ఇవెల్లా.
ఇప్పుడు అది కాదు
స్పందించదు.
అది కాదు పెద్ద అయినా మేము రైతులమైనా పెట్టుకుంటాం. ఇప్పుడు మూడు రూపాయలు ఇస్తున్నాం, ఇంకా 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 రెండు రూపాయలైనా ఇస్తాం, మాకు బాధలే.
నేను నువ్వు రైతులు నిన్ను నేను అడగలే, నీ డబ్బుల గురించి నేను ఆపైతే
ఆ కావాడితే
ఇప్పుడు మనకి
ఎత్తలే.
ఇంకొకటి ఊర్లోని తీసుకొని దించుకుంటారు
ఇప్పుడు ఏదైనా వర్షం పడితే.
కాదు సార్, నువ్వు చెప్పింది రైటేలే, చేసుకుంటారంటున్నావు.
కావాడితే.
ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని మండలాలు తీస్తున్నారు? ఇప్పుడు ఒకటే పారి లేకుండా స్టెప్ బై స్టెప్ తీయొచ్చు కదా
ప్రతి ప్రతి మండలం ఇప్పుడు వాళ్ళు సివిల్ సప్లైస్ చూసుకోవాలి, ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కసారి పెట్టాలా. ఫస్ట్ గోస్పాడు మండలంలో సెంటర్ ఓపెన్ చేశాం, మొన్న నంద్యాల మండలం ఏం చేశాం, ఒకటి వెలుగోడ ఒకటి చేసినారు.
సార్. రోజు నూట యాభై వస్తున్నాయి.
సీరియల్ గా పెట్టుకోవడం ఉన్నాయి, బండ్లు వస్తున్నాయి. ఇది తొందరగా ఇది స్పీడప్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటే వేర్ హౌస్ లోకి వెళ్ళిపోతే వాటి వర్షాలు పడితే రైతులకు ఇబ్బంది అవుతుంది.
మన కాడ ఇంకొకటి నీకు తెలుసునో లేదో, ప్లేస్ కూడా తక్కువ ఉంది. నువ్వు ఖచ్చితంగా బయటికి పోవాల్సిందే. మీరు ఆల్రెడీ
వేరే గోడౌన్స్ మా మార్కెట్ ఉన్నాయి, అవి కూడా చూస్తున్నాం. ఇప్పుడు జేసీ గారితో మాట్లాడి చెప్తాం.
తీసుకుంటే ఇంకా మంచిదే కదా.
ఒకవేళ మీకు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కొన్ని హమాలీలు పెంచుకోండి.
మేము రోజు ఫోన్లు చేస్తున్నాం సార్. అరే
చేస్తున్నాం.
సరే, ఇవి కొద్ది హమాలీలు పెంచుకోండి. రామకృష్ణ ఎవరు?
పెంచుతారు రోజు.
రామకృష్ణ ఎవరు?
నిన్న వచ్చే బ్యాచ్ కూడా ఇవాళ ఎగరగొట్టింది. ఇవాళ ఇంకో ప్రస్తుతానికి కొత్త వాళ్ళు వ్యాయాలకు
ఇవాళ వ్యాయామం బ్యాచ్ ఈరోజు డైలీ వచ్చే బ్యాచ్ ఈరోజు వ్యాయామం వచ్చిందని అది అవతలకి వెళ్ళారు. రేపు వస్తాం.
స్లాగ్ స్లాగ్ దానికే
లే ఈ మందు
మందు వ్యాయామం, మందు వ్యాయామం ఫర్టిలైజర్
ఇప్పుడు బొగ్గులైన వాళ్ళు దండిగా ఉన్నారు కదా హమాలీలు.
వాళ్ళు రారు ఇక్కడ. వాళ్ళు కట్టవిన అక్కడ పని బయట ఒడ్లకు పోతారు కానీ ఇక్కడికి రారు.
చూడండి, కొద్దిగా పెంచుకోండి,
రేపు మళ్ళీ వస్తాం. లేదు సార్, కొత్త బ్యాచ్ పెంచుతూనే ఉన్నాం,
వీలైన కాడికి పని కావాలనే సార్.
పెంచుకోండి. మేము జేసీ గారి కూడా దృష్టి కూడా తీసుకెళ్తాం.
వర్క్ చేస్తున్నాం.
ఎందుకంటే వర్షాలు పడితే సరుకు డ్యామేజ్ అవుతుంది
ఇంత ఉరవడి లేకుండా కొంచెం తగ్గించే ప్రయత్నం చెయ్యి. నాలుగు మండలాలు ఎత్తున్నావు అంటున్నావు, రెండు మండలాలు ఎత్తు.
ఇప్పుడు. అందుకే ఇప్పుడు గడివేళ పాణ్యమన్న కొద్దిగా స్టాప్ చేసాం. ఇప్పుడు కొద్దిగా నిదానంగా మాకు ఫోన్లు చేసిన వాళ్ళందరూ చెప్తున్నాం, వద్దులేండి, బండ్లు వెహికల్స్ అన్ని ఆగిపోయినాయి, వద్దు పంపించొద్దు అని చెప్తున్నాం.
అట్లయితే కొంచెం బాగుంటుంది.
ఇప్పుడు సివిల్ సప్లైస్ పట్టించుకోవాలా.
ఎన్ని దించినావు ఇప్పుడు?
యాభై.
యాభై బండ్లు దించినావు.
ఈరోజు ఈరోజు సెంట్రల్ వేర్ హౌస్ గోడౌన్స్ కు రావడం జరిగింది. రైతులంతా ఇక్కడికి మన గోస్పాడు, నంద్యాల, పాణ్యము అన్ని మండలాల నుంచి కూడా, గడివేముల అన్ని మండలాల నుంచి కూడా జొన్నలు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ హమాలీల కొరత ఎక్కువగా ఉంది కాబట్టి హమాలీలను దానికి సంబంధించిన కాంట్రాక్టర్ సరిగా హమాలీలను ఏర్పాటు చేయలేకపోతున్నారు. కాబట్టి హమాలీలు ఎక్కువ సంఖ్యలో ఉంటే అది తొందరగా డౌన్లోడ్ చేసుకుని దానికి ఉండి, లేకుంటే వర్షాలు ఏదైనా వస్తే పంట డ్యామేజ్ అవుతుంది, రైతులు నష్టపోతారు. ఇక్కడ హమాలీలు కూడా ఈరోజు మేడే అయినా కూడా వచ్చినారు. చాలా వరకు బండ్లను కూడా చాలా బండ్లకు డౌన్లోడ్ చేశారు.
మ- సాయంత్రం వరకు చేస్తామని చెప్తున్నారు. కొద్దిగా హమాలీలు పెంచుకుంటే వాళ్ళ సంఖ్య గిన పెరుగుతాయి గిన తొందరగా ఇదే అయిపోతుంది. లారీలు అంతా కూడా క్యూలో ఉన్నాయి, కానీ రైతులకు ఇబ్బంది జరుగుతుంది. బాడీలు కూడా మీద పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పరిష్కరించాలంటే ఈ సివిల్ సప్లైస్ వాళ్ళు త్వరగా దీన్ని పరిష్కారం చేసి పంపాలని చెప్తే, అలాగే ఇప్పుడు పోయి జేసీ గారిని కూడా కూడా మాట్లాడతాను. ఈ సమస్యలన్నీ కూడా జేసీ గారికి వివరించాలని చెప్పేసి నేను రైతులందరూ తెలుసా, కొద్దిగా ఓపిక పట్టండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి బాడీలు వేస్ట్ అయ్యేదానికంటే రైతులు పాణ్యం, గడివేముల కొన్ని మండలాల్లో ఒక రెండు మూడు రోజులు ఓపిక పట్టండి. సోమవారం నుంచి కొద్దిగా రెగ్యులరైజ్ అయ్యేటట్లు చేస్తాము. ఈరోజు జేసీ గారితో మాట్లాడి తర్వాత ఏ విషయం చెప్తాం మేము.